Hi hello everyone, welcome to MR study circle. ఈరోజు గతంలో AP constable examination prelims 2022లో వచ్చిన రీజనింగ్ సంబంధించిన ఆల్ క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అందులో నెంబర్ సిరీస్ సంబంధించిన ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఇచ్చిన సిరీస్లో తప్పుగా ఉన్న సంఖ్య ఏదనే దాన్ని గుర్తించనని ఈ క్వశ్చన్ ఆల్రెడీ మనకి AP CONSTABLE ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి రావడం జరిగింది. ఈ క్వశ్చన్ని ఎలా డీల్ చేయగలుగుతున్నామో ఒకసారి అందరూ అబ్జర్వ్ చేయండి. ఇచ్చిన సిరీస్ ఏది ఉందో అబ్జర్వ్ చేయండి. ఇచ్చిన సిరీస్ని రాయగలుగుతున్నాం. 5 7 11 19 31 67 131 259 515. ఇచ్చిన అనుక్రమంలో మొదటి 9 పదాలలో ఆ అనుక్రమంలో సరిపడని సంఖ్య ఏది అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం అందరుగా మేజర్గా ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ అనేది చూడాలి. డిఫరెన్స్ ఏంటో చూద్దాం. 5కి 7కి డిఫరెన్స్ ఎంత అంటే 2, 7కి 11కి డిఫరెన్స్ ఎంత అంటే 4, 11కి 9కి 19కి డిఫరెన్స్ ఎంత అంటే 8, 19కి ఒక 31కి డిఫరెన్స్ ఎంత అంటే 20 30 ప్లస్ 1 అంటే ఎంత అయింది? 12 అయింది. చూడండి 12. ఇక్కడే చూడండి, మనకు ఆల్రెడీ సిరీసెస్లో ఆల్రెడీ దొరికిపోయింది. మనం ఆల్రెడీ పవర్స్ గురించి చెప్పాం. 2 పవర్స్ గురించి ఆల్రెడీ మనం క్లాస్లో డిస్కస్ చేయడం జరిగింది. చూడండి, ఇవి ఎలా ఉందంటే 2 పవర్ ఆఫ్ 1, ఇది ఎలా ఉందంటే 2 స్క్వేర్, ఇది ఎలా ఉందంటే 2 క్యూబ్ 8. 2 పవర్ ఆఫ్ 4 ఎంత రావాలి? 16 రావాలి. పక్క ఇక్కడ 16 వస్తే ఇక్కడ ఏ సంఖ్య ఇచ్చిందో అనేది మనం చెప్పగలుగుతాం. అంటే ఇక్కడ 16ని మనం తీసుకోగలుగుతున్నాం అనుకో, పర్ సపోజ్గా 19 ప్లస్ ఒక 16 ఎంత అంటే 20 35, 35 అంటే ఇక్కడ ఎంత ఉండాలి? 31 దగ్గర ఎంత ఉండాలి అంటే 35 ఉండాలి. చూడండి, ఈ 35 కరెక్టా రాంగ్ అనేది చెక్ చేద్దాం. ఇక్కడ 35ని తీసుకోగలిగితే 19 ప్లస్ 16 35 అవుతుంది. 35 తర్వాత ఏంది? 2 power of 5. 2 power of 5 is nothing but 32. ఇప్పుడు చూడండి, 35కి ఒక 32 యాడ్ చేస్తే ఎంత వస్తుందంటే 67 వస్తుంది. అంటే వచ్చింది కరెక్టే, 67. ఇప్పుడు ఇది 2 పవర్ ఆఫ్ 5 అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? 2 పవర్ ఆఫ్ 6. 2 పవర్ ఆఫ్ 6 అంటే ఎంత? 64. అంటే 67కి 64 యాడ్ చేయాలన్నమాట. 67కి 64 యాడ్ చేస్తే 10 11 131 is the correct. ఇప్పుడు చూడు, 131 వచ్చింది. 131 వచ్చిన తర్వాత 2 పవర్ ఆఫ్ 7. 2 పవర్ ఆఫ్ 7 ఎంత? 128. 128 అంటే 131కి 128ని యాడ్ చేయాలి. అంటే 9 8 1 9 5 259. చూడండి 259 వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, 2 పవర్ ఆఫ్ 7 అయిపోయినాక 2 పవర్ ఆఫ్ 8 అనమాట. 2 power of 8 is nothing but 256 అనమాట. ఇప్పుడు చూడండి 256 అంటే 2 పవర్ ఆఫ్ 259కి 256 యాడ్ చేస్తే 15 10 11 10 11 4 5 అంటే 515 is the correct. చూడండి ఈ సిరీస్ ఈ విధంగా ఫాలో అవుతుంది. ఆల్రెడీ మనం బేసిక్ కాన్సెప్ట్స్లో 2 పవర్స్, 3 పవర్, 5, 4 పవర్స్ అట్లా 9 పవర్స్ వరకు మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. మీరు పవర్ మీద కూడా బాగా, పవర్స్ మీద కూడా బాగా ఐడియా ఉంటే ఇలాంటి క్వశ్చన్స్ని ఈజీగా చేయొచ్చు. స్క్వేర్స్ మీద ఐడియా ఉండాలి, పవర్స్ మీద, క్యూబ్స్ మీద, క్యాల్కులేషన్ మీద, ప్లస్, ఇంటూ, అడిషను ఇలాంటి దానిల మీద మాత్రమే ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ నెంబర్ సిరీసెస్ చేయాలంటే మీకు ఖచ్చితంగా స్క్వేర్స్, పవర్స్ మీద బాగా ఐడియా ఉండాలి, క్యూబ్స్ మీద ఐడియా ఉండాలి, అదేవిధంగా క్యాల్కులేషన్ స్పీడ్గా ఉండేది, డిఫరెన్సెస్ని త్వరగా చేయడానికి ఎక్కువగా స్కోప్ ఉండాలి. ఆల్రెడీ మనకు అర్థమైపోయింది. ఇక్కడ చూడండి 2 4 8 12 ఇలా కూడా సిరీస్ తీసుకుంటుంటారు. 2 2 2 1 జర్ 2, 2 2 జర్ 4, 2 4 జర్ 8, 2 4 2 6 జర్ 12 ఇలా కూడా చేస్తుంటారు. 2 into 1, 2 2 జర్ 4, 2 4 జర్ 8, 2 6 జర్ 12. చూడండి 1 2 4 6 ఈ సిరీస్ కూడా ఫాలో అవుతుందా లేదా చెక్ చేయాల్సి వస్తుంది. మనకి ఈ సిరీస్లో ఆన్సర్ టాలీ అయింది కాబట్టి ఇక్కడ దానికి దీన్ని లీవ్ చేయగలుగుతున్నాం. అంటే ఏ నెంబర్ మిస్టేక్ ఇవ్వడం జరిగింది, 31. ఈ 31 ప్లేస్లో ఎంత ఉండాలి, 35 ఉండాలి. అక్కడ 35 బదులుగా మనకి ఏమి ఇచ్చారంటే 31 ఇవ్వడం జరిగింది. Option C, C for cricket. ఇచ్చిన సిరీస్లో తప్పుగా ఉన్న సంఖ్యను గుర్తించండి అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. చూడండి ఇచ్చిన సిరీస్ ఏంటో ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. 1, 2, 2, 4, 8, 32, 256, 4096, so 1 అనుక్రమంలోని మొదటి 8 పదాలలో, అంటే మొదటి 8 పదాలు ఇచ్చాడు ఈ సిరీస్లో, ఆ అనుక్రమంలోని సరిపడని పదం ఏది అని అడుగుతున్నారు. ఇచ్చిన 8 పదాల్లో ఒకటి సిరీసెస్ని ఫాలో అవ్వడం లేదు, ఆ పదం ఏంటో గుర్తించండి అని. ఆల్రెడీ మేము చెప్పాను. ఇక్కడ ఈ క్వశ్చన్స్ రావాలంటే ఏమిటి మీద బాగా ఐడియా ఉండాలి అంటే మీ అందరికీ టేబుల్స్ మీద ఐడియా బాగా ఉండాలి, నెక్స్ట్ మల్టిప్లికేషన్స్ మీద, డివిజన్స్ మీద ఐడియా ఉండాలి, నెక్స్ట్ అడిషన్స్ మీద, సబ్ట్రాక్షన్ మీద ఐడియా ఉండాలి, నెంబర్ ఫోర్త్ నెక్స్ట్ స్క్వేర్స్ మీద ఐడియా ఉండాలి. నెంబర్ 5 క్యూబ్స్ మీద ఐడియా ఉండాలి. నెంబర్ 6 పవర్స్ మీద ఐడియా ఉండాలి. ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది ఏమిటంటే పవర్స్ మీద ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం ఇవన్నీ డిస్కస్ చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. అవి కూడా మీరు ఇవన్నీ చూస్తే ఇలాంటి క్వశ్చన్స్ చేయడానికి ఎక్కువగా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ చూడండి, ఇది పవర్స్ మీద ఇచ్చాడు, అది ఏ విధంగా అనేది కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ ఇందాక క్వశ్చన్ మనం డిస్కస్ చేసాం, ఇప్పుడు అదే క్వశ్చన్ మీద కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఇదంతా 2 పవర్స్ మీద రావడం జరిగింది. ఆల్రెడీ 2 పవర్స్ మనం ఎక్కడ దాకా నేర్చుకున్నామంటే 2 power of 1 is nothing but 2 అని, 2 square nothing but 4 అని, 2 క్యూబ్ ఈక్వల్ టు 8 అని, 2 పవర్ ఆఫ్ 4 ఈక్వల్ టు 16 అని, 2 పవర్ ఆఫ్ 5 ఈక్వల్ టు 32 అని, 2 పవర్ ఆఫ్ 6 ఈక్వల్ టు 64 అని, 2 power of 7 equal to 128, 2 power of 8 equal to 256, ఇట్లా and so on 2 power of 10 equal to 1024 అనేది మనం నేర్చుకోవడం జరిగింది. ఇలా నేర్చుకోవడం జరిగింది. ఇట్లా మనం 10 దాకా నేర్చుకున్నాము, ఇంకా అండ్ సో వన్ ఎంత నేర్చుకున్నా నో ప్రాబ్లం. ఖచ్చితంగా మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క విద్యార్థికి 10 దాకా ఖచ్చితంగా బై హార్ట్ చేసి ఉండాలి. ఇప్పుడు చూడండి, అదే దీన్ని అబ్జర్వ్ చేయండి. 1 is nothing but 1 ఏంటో మనకు తెలుసు, ఫస్ట్ దాన్ని పక్కన పెట్టండి. 2 ఏంటో తెలుసు. ఇప్పుడు చూడండి, 4ని ఏ విధంగా రాస్తున్నాం, 2 స్క్వేర్గా రాస్తున్నాం. 8ని ఏ విధంగా రాస్తున్నాం, 2 క్యూబ్గా రాస్తున్నాం. 32ని ఏ విధంగా రాస్తున్నాం, 2 పవర్ ఆఫ్ 5గా రాస్తున్నాం. చూడండి, 256ని 2 పవర్ ఆఫ్ 8గా రాస్తున్నాం. చూడండి, అది కూడా రాయడం జరిగింది, 2 పవర్ ఆఫ్ 8. ఇదేంటో మనకు తెలియదు, దీన్ని స్కిప్ చేయండి. ఇక్కడ దీన్ని ఏ విధంగా రాస్తున్నాం, 2 పవర్ ఆఫ్ 1గా రాస్తున్నాం. దీన్ని ఏ విధంగా రాస్తున్నాం అంటే 2 పవర్ ఆఫ్ 1గా రాస్తున్నాం. ఇప్పుడు ఎంతైనా ఉండని, అంటే 2 power of 0 is nothing but 1, అంటే x power of 0 is nothing but 1 అనమాట. ఇచ్చిన పవర్లో 0 ఉంటే పవర్లో ఎనీ నెంబర్, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక 30 నెంబర్ తీసుకున్న పవర్ పైన 0 ఉందనుకో పవర్లో, ఆన్సర్ is always 1 అని. X power of 0 is nothing but always 1 అని. ఇప్పుడు చూడండి, దీన్ని ఏ విధంగా రాసుకుంటున్నాం అంటే 2 power of 0 is nothing but 1 అని. ఇప్పుడు ఇక్కడ దాకా రాయడం కరెక్టే జరిగింది. ఇది మనం 1024 వరకే రాసుకున్నాం. 1024 ఇంటూ 2 చేస్తే ఏమొస్తుంది, 2 పవర్ ఆఫ్ 11 వస్తుంది. 2 ఇక్కడ 2 పవర్ ఆఫ్ 12 అంటే ఈ 1024కి వచ్చిన సంఖ్యను ఇంటూ 2 చేస్తే ఈ వాల్యూ వస్తుంది. అంటే 4096 అనేది ఏ వాల్యూ అంటే 2 పవర్ ఆఫ్ 12 వాల్యూ.
చూడండి, మనకి ఇవన్నీ ఇవ్వడం ఏ జరిగింది అంటే పవర్స్ మీద ఇవ్వడం జరిగింది. ఆ పవర్స్ ఏంటనేది కూడా మనం రాయడం జరిగింది. ఇప్పుడు ఈ పవర్స్లో ఉన్నదాన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. సరే, ఇక్కడ అన్ని పవర్స్ ఇచ్చాడు. ఫస్ట్ 2 power of 0, 2 power of 1, 2 power of 1 ఇచ్చాడు, 2 స్క్వేర్ ఇచ్చాడు, 2 క్యూబ్ ఇచ్చాడు, 5 ఇచ్చాడు. ఫస్ట్ పవర్స్లో ఉన్నవి ప్రధాన సంఖ్యలా కాదా అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. చూడండి, అది కూడా మనకి జరగలే. సరి సంఖ్యలా చూస్తాం, అది కూడా జరగలే. బేస్ సంఖ్యలా చూస్తాం, అది జరగలే. అన్నది సహజ సంఖ్యలా అని చూస్తాం, అది కూడా అప్లై కాలేదు. ఇప్పుడు నెక్స్ట్ సిరీస్ ఏంటంటే డిఫరెన్సెస్ చూస్తాం, అది కూడా కాలేదు. ఇప్పుడు చూడండి, 0 + 1 1 అంటే మొదటి రెండు సంఖ్యల్ని అడిషన్ చేసి వచ్చే సంఖ్య నెక్స్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, 0 + 1 1, 1 + 1 2, 2 + 1 3, 3 + 2 5, 5 + 3 8, 8 + 5 13. ఇంకా చూడండి, 8 5 ఎంత అవుతుంది? 13. కానీ ఇక్కడ ఇచ్చింది ఏంటి? 12 ఇచ్చాడు. అంటే మనకి ఇవ్వాల్సింది ఏంటి? 13 ఇవ్వాలి. అంటే 2 పవర్ ఆఫ్ 13 వాల్యూ ఇక్కడ ఇవ్వాలి. మనకి ఇక్కడ 2 పవర్ ఆఫ్ 13 వాల్యూ ఇవ్వలేదు కాబట్టి ఇచ్చిన పదంలో ఈ 4096 is the correct answer. మనకి ఇక్కడ 4096 ఇచ్చాడు ఆప్షన్లో, అలా ఇవ్వలేదు. ఎన్నో పదం అని అడిగారు, అందుకే క్లియర్గా నీట్గా కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 అంటే 8వ పదం అనేది correct answer. Option C, C for cricket. చూడండి ఏ విధంగా క్వశ్చన్ అడుగుతున్నాడు. క్వశ్చన్కి డిఫరెన్సెస్ చూడండి. గతంలో వచ్చిన ప్రీవియస్ ఎగ్జామినేషన్స్కి మనం అక్కడ ఇలాంటివి స్ట్రైక్ అవ్వాలి. ఈ కాన్సెప్ట్ నేను చెప్పింది మీకు ఎగ్జామినేషన్లో స్ట్రైక్ అవ్వాలి. ఎన్ని సబ్జెక్ట్స్, మొత్తం 8-9 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇది ఇంత పెద్ద కాన్సెప్ట్ని గుర్తుపెట్టుకోవడం అంటే అంత ఈజీ ఏమి కాదు. మీకు అక్కడ స్ట్రైక్ అవ్వాలి అని అంటే మీరు కాన్సెప్ట్ కాకోకుండా బేసిక్ కాన్సెప్ట్స్ మీద మీకు బాగా ఐడియా ఉంటే ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్స్ని ఈజీగా చేయగలుగుతారు. ఇందులో ఏవి రాకపోయినా ఈ క్వశ్చన్ చేయడం అంటూ జరగదు. ఖచ్చితంగా బేసిక్స్ ఎవరికైతే స్ట్రాంగ్గా వస్తాయో వాళ్ళు ఏ క్వశ్చన్ అయినా ఈజీగా చేయడానికి ఎక్కువ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే టేబుల్స్ నేర్చుకోవాలి, మల్టిప్లికేషన్ డివిజన్స్ మీకు ఫాస్ట్గా ఉండాలి, అడిషన్స్ ఉండాలి, సబ్ట్రాక్షన్స్ ఉండాలి, స్క్వేర్స్ ఉండాలి, క్యూబ్స్ ఉండాలి. అదేవిధంగా మనకి పవర్స్ మీద కూడా ఐడియా ఉండాలి. ఆల్రెడీ మనం ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది, యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం కూడా జరిగింది. మీరు అవన్నీ చూడండి. అవి చూసిన తర్వాతే ఇలాంటి క్వశ్చన్స్ వెరీ ఈజీగా చేయగలుగుతారు. మరి నెంబర్ సిరీస్ సంబంధించిన క్వశ్చన్ అడగడం జరిగింది. చూడండి, ఇప్పుడు మనం చేసే క్వశ్చన్స్ ఎగ్జామినేషన్ రావడం డైరెక్ట్ నెక్స్ట్ నెంబర్ ఏంటి అని అడిగే క్వశ్చన్ ఇవ్వడం లేదు. ఇప్పుడు ఇది ఒక కొత్త స్టైల్ అయిపోయింది. అంటే 10వ పదము, 12వ పదము, ఇప్పుడు నెక్స్ట్ పదం కనుక్కోవడానికే మనకి ఈజీగా ఉండేది, ఆ స్టైల్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ 10వ పదం ఎంత, 9వ పదం ఏది అనే క్వశ్చన్స్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఫస్ట్ మన పదాలు ఏవేవి ఇచ్చారో చూడండి. 7, 14, 19, 29, 40, 44. నెక్స్ట్ పదం ఏంటి అనే దాని గురించి అడగడం జరిగింది. చూడండి, నెక్స్ట్ పదం అడగడం కాదు, ఇక్కడ అడిగింది ఏంటంటే పదో పదం ఏంటి అని అడగడం జరిగింది. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10. అసలు నెక్స్ట్ పదం కనుక్కోవడానికే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం, అలాంటిది పదో పదం అడుగుతున్నాడు. అంటే చూడండి క్వశ్చన్స్ ఏ లెవెల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ మనం చేయాల్సిన సిరీసెస్ ఏదున్నా కూడా ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే డిఫరెన్సెస్ మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. చూడండి, ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉంది అంటే 7 ఉంది. ఇప్పుడు ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉందంటే 5 ఉంది. ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉంది అంటే 10 ఉంది. ఈ రెండింటి మధ్యన డిఫరెన్స్ ఎంత ఉందంటే 11 ఉంది. చూడండి ఎలా, చూడండి వాడు ఏ సిరీస్ని ఫాలో అవుతున్నాడో ఇప్పుడే మీకు అర్థమై ఉండాలి. ఇక్కడ చూడండి, 4 + 1 యాడ్ చేస్తే 5 వచ్చింది. ఇంకా 9 + 1 యాడ్ చేస్తే 10 వచ్చింది. అదిగోగా 9 + 2 యాడ్ చేస్తే 11 వచ్చింది. ఇంకా 4 + 0 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 4 వస్తుంది. చూడండి, 4 + 4 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 8 వస్తుంది. చూడండి, 4 + 4 యాడ్ చేస్తే 8 వస్తుంది. చూడండి, 44కి ఇప్పుడు 8 యాడ్ చేస్తే ఎంత వస్తుందో చూడండి, 8 + 4 12 అంటే 52 వస్తుంది. చూడండి, అబ్జర్వ్ చేయండి, 52. నెక్స్ట్ చేయాల్సింది ఏంటి? ఈ రెండింటి నెంబర్ని యాడ్ చేస్తే 7 వస్తుంది. 7 అంటే 52కి 7 యాడ్ చేస్తే 59 వస్తుంది. ఇంకా 59. 5 + 9 ఎంత? 14. 14 అంటే 59కి 14 యాడ్ చేస్తే 13 73 వస్తుంది. ఇంకా 73 73 వస్తుంది. నెక్స్ట్ 73కి యాడ్ చేయాలి. 7 + 3 ఎంత? 10. 73కి 10 యాడ్ చేస్తే 383 వస్తుంది. చూడండి, 73కి 10 యాడ్ చేస్తే 83 వస్తుంది. చూడండి, ఆన్సర్ 83 ఉండాలి. ఇది పదో పదమా కాదా ఒకసారి మళ్ళీ చెక్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10 అంటే పదో పదం 83 రావడం జరిగింది. Answer D, D for Devanakonda. చూడండి ఏ విధంగా అడుగుతున్నారు, ఇంతకుముందు ఏ విధంగా అడిగేవాళ్ళు, నెక్స్ట్ నెంబర్ ఏంటి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు చూడండి క్వశ్చన్ స్టైల్స్ ఎలా మారిపోతున్నాయంటే పదో పదం ఏంటి అని అడిగారు. నెక్స్ట్ పదం అడిగినంత వరకు మనం ఈజీగా చేయగలుగుతున్నాం. ఇప్పుడు కాంపిటీషన్ పెరిగే కొద్దీ ఏ విధంగా క్వశ్చన్స్ తీసుకెళ్ళడం జరుగుతుంది, ఇవన్నీ కూడా బేసిక్స్ నుంచే వెళ్తాయి. ఎన్నో పదం అడిగినా ఇవన్నీ బేసిక్స్ సంబంధించినవే. చూడండి, రెండు నెంబర్స్ని యాడ్ చేయడం, ఇచ్చిన సిరీసెస్లో ఇచ్చిన రెండు నెంబర్స్ని యాడ్ చేసుకుంటే వెళ్ళిపోయాడు.
ఆ సిరీస్నే ఫాలో అయింది. లేదా ప్రైమ్ నెంబర్స్ మీద ఫాలో అవుతుంది, లేదా సరి సంఖ్యలు ఈవెన్ నెంబర్స్ మీద, ఈవెన్ నెంబర్స్, ఆడ్ నెంబర్స్ దీనిల మీద, న్యాచురల్ నెంబర్స్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ ఫామ్ చేయడం జరుగుతుంది. స్క్వేర్స్, క్యూబ్స్, పవర్స్ ఇలాంటి క్వశ్చన్స్ దీనిల మీద కూడా ఎక్కువగా క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. 6 లోపించిన అక్షరాలలో A B B B dash dash A A A B A dash dash B A B A A A B dash dash B B A అని ఒక సిరీస్ని ఫాలో అయింది. ఆ డాష్లో ఏముందనే దాన్ని గ్రహించాలి. అది ఎలా చెప్పగలుగుతాం? ఒక సింపుల్ ట్రిక్తో మీ అందరికి నేను చెప్పగలుగుతా. చూడండి, అనేది దత్త అక్షర శ్రేణి అయితే లోపించిన అక్షరాలన్నింటినీ ఎడమ నుండి కుడివైపుకు అదే క్రమంలో కలిగి ఉన్న సరైన ఐచ్ఛికం ఏది అని అడుగుతున్నారు. చూడండి ఏమి ఇచ్చాడో సిరీస్ని ఒకసారి రాయగలుగుతున్నా. A B B B dash dash A A A B A dash dash B A B A A A B dash dash B B A. ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఈ సిరీస్ ఫస్ట్ మీరు అంతా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇందులో ఉన్న వర్డ్స్ ఏంటో మీరు రాయాలి. అంటే ఇప్పుడు ఇచ్చిన వర్డ్స్ ఇందులో ఏ కనిపిస్తున్నాయి నీకు? ఏ కనిపిస్తుంది, ఇంకోటి లెటర్ ఏమన్నా డిఫరెంట్ కనిపిస్తుందా? బి కనిపిస్తుంది. అంటే ఇందులో కనిపిస్తుంది ఏంది? ఓన్లీ ఏబి మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ సిరీస్లో మనకు కనిపించే లెటర్స్ ఎన్ని అంటే ఓన్లీ 2 లెటర్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే 2 2 డివైడ్ చేసుకుంటే వెళ్ళాలి. 2 మీద ఆన్సర్ రాకపోతే, సిరీస్ ఫాలో కాకపోతే నెక్స్ట్ 3 నుంచి చూడాలి. నెక్స్ట్ 3 మీద ఫాలో కాకపోతే 4 చూడాలి. నెక్స్ట్ 5 చూడాలి. ఇలా 5 తర్వాత 6 చూడాలి. మినిమం ఎక్కడి నుంచి చూడాలంటే 2 నుంచి చూడాలి. ఎందుకు చూడాలంటే ఇందులో ఉన్న లెటర్స్ 2 డిఫరెంట్ లెటర్స్ కాబట్టి ఫస్ట్ 2 నుంచి అబ్జర్వ్ చేయాలి. ఇంకో విధంగా ఎలా చేయగలుగుతున్నాం, లెటర్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేయాలి. చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 లెటర్స్ ఉన్నాయి. టోటల్ ఎన్ని లెటర్స్ ఇచ్చారంటే మనకి 25 లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఈ 25ని ఏ విధంగా డివైడ్ చేయగలుగుతామంటే 5 into 5గా డివైడ్ చేయగలుగుతాం. అంటే మినిమం ఎన్ని లెటర్స్ని తీసుకోగలుగుతాం అంటే 5 5ని కట్ చేయాలి. చూడండి, 5 లెటర్స్ని కట్ చేయగలుగుతున్నాం. 1 2 3 4 5గా కట్ చేయగలుగుతున్నాం. నెక్స్ట్ 1 2 3 4 5 కట్ చేయగలుగుతాం. 1 2 3 4 5 cut, 1 2 3 4 5 cut, 1 2 3 4 5. Set అయిపోయింది. Logic is clear. Next step ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ స్టెప్ని మనం చేయగలిగాం. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే టోటల్ ఫినిషింగ్ అయిన రో ఏదైనా ఉందని అంటే చూడండి ఈ రో ఉంది.
చూడండి, బి బి మధ్యలో 3 లెటర్స్ ఏ ఉన్నాయి. చూడండి, ఆ విధంగా కన్సిడర్ చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏంటంటే ఫస్ట్ ఏ సిరీస్తో ఫాలో అయ్యింది అంటే A triple B same letter. చూడండి, బీబీ లాస్ట్లో బీబీ వచ్చింది, దానికి ముందు ఏఏ ఉంది. చూడండి, లాస్ట్లో ఏఏ ఉంది, కానీ దాని ముందు మరి బిలో ఉంది, దాని ముందు ఏలో ఉంది. అంటే ఫస్ట్ ఏ ఫాలో అవుతుంది, ఏఏ ఫస్ట్ ఏఏ చూద్దాం, లాస్ట్ నెక్స్ట్ బీబీ, నెక్స్ట్ ఏఏ కరెక్ట్గానే ఉంది, నెక్స్ట్ బీబీ కరెక్ట్గానే ఉంది, నెక్స్ట్ ఏఏ కరెక్ట్గా ఉండాలి. చూడండి, ఫాలో అయింది. నెక్స్ట్ ఏం చేసినాడు, triple B triple A, next మరి త్రిబుల్ బి మరి triple A, next triple B, అదే ఫాలో అవుతుంది. ఇప్పుడు ఏ అయిపోయింది, నెక్స్ట్ ఏమొస్తుందంటే బి, అంటే త్రిబుల్ బి, నెక్స్ట్ ఏ వచ్చింది, నెక్స్ట్ బి రావాలి అంటే త్రిబుల్ బి. చూడండి, ఆన్సర్ ఏంటంటే A B B B A B. చూడండి, ఆన్సర్ ఇది. ఇది ఏ ఆప్షన్లో ఉందో చూడడమే. చూడండి, A triple B AB option ఏలో ఉంది. ఆప్షన్ ఏ ఫర్ అమ్మ. చూడండి, ఆప్షన్ ఏ టాలీ అయింది. ఈ క్వశ్చన్ ఈ విధంగా చేయాలి. ఒకవేళ ఇప్పుడు 5 into 5తో మనకి ఇక్కడ ఈ యొక్క సిరీస్ ఫాలో కాకపోతే ఫస్ట్ నేను చెప్పానే ఈ సిరీస్కి మీరు రావాల్సి వస్తుంది. ఫస్ట్ 2 లెటర్స్ని కట్ చేయాలి, తర్వాత 3 లెటర్స్ని కట్ చేయాలి, తర్వాత 4 లెటర్స్ అండ్ సో వన్కి ఫాలో చేస్తూ ఉంటే ఎక్కడో ఒక సిరీస్ దగ్గర మీకు ఆన్సర్ లాజిక్ దొరకడం జరుగుతుంది.